నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన 1.5 ఇయర్ తర్వాత ఎవరైతే కానిస్టేబుల్ ఉద్యోగానికి ఎలిజిబిలిటీ అయ్యారో వాళ్ళందరికీ ఈరోజు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారి చేతుల మీదుగా నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. నేను అడుగుతున్నా, ఎవరైతే కూటమి పార్టీ నాయకుల చేతుల మీదుగా కానిస్టేబుల్ అభ్యర్థులు నియామక పత్రాలు తీసుకున్నారో ఒక్కసారి నిజాయితీగా నిజంగా మీ గుండెల మీద చేతులు వేసుకుని చెప్పండి, మీకు ఉద్యోగం ఇచ్చింది జగన్ గారా కాదా? మీకు నియామక పత్రాలు ఇచ్చింది చంద్రబాబు గారే, కానీ ఉద్యోగం ఇచ్చింది జగనా కాదా? ఈ రెండు మాటలు చెప్పండి. ఆ తర్వాత నేను అడుగుతున్నా, గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ఎన్నిసార్లు పోలీస్ అధికారులను కించపరిచి మాట్లాడారు లేదా? పోలీస్ అధికారులు గాలి తీస్తా, చట్టపరంగా పోలీస్ అధికారులను బొక్కలేస్తా, పోలీస్ అధికారులు గాలి తీస్తా అని చెప్పి చంద్రబాబు గారు మాట్లాడిన సందర్భాలు లేవా? అదేవిధంగా చంద్రబాబు గారిని గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కొన్ని కేసుల మీద అరెస్ట్ చేసి అతను జైలుకు తరలిస్తే పవన్ కళ్యాణ్ గారికి పర్మిషన్ లేకపోయినా కూడా, పవన్ కళ్యాణ్ గారు రాకూడదన్నా కూడా పోలీస్ అధికారులు సహకరించకుండా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా పోలీస్ అధికారుల ముందు ప్రవర్తించడం జరిగింది. అదేవిధంగా పోలీస్ అధికారులు పవన్ కళ్యాణ్ గారి కారు నట్టుకుంటే పవన్ కళ్యాణ్ గారు నడి రోడ్డు మీద కింద పడుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి ఆ రోజు పోలీస్ అధికారులకు మీరు ఎక్కడ గౌరవించారు? ఎంతమంది పోలీస్ అధికారులు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చినాక బాబో ఈ కూటమి పార్టీ దెబ్బకి మేము ఉద్యోగాలు చేయలేకపోతున్నామని చెప్పి వాళ్ళ ఉద్యోగానికి రిజైన్ చేసి వెళ్ళిపోయారా లేదా? ఎంతమంది పోలీస్ అధికారులు ఓరి దేవుడా మేము ఈ జిల్లాలో ఉద్యోగం చేయలేం, మాకు ఈ ఉద్యోగం ఉన్న ఒకటే లేకపోయినట్టు అని చెప్పి వేరే జిల్లాకు మార్పించుకున్నారు లేదా? ఎంతమంది పోలీస్ అధికారులు ఈ నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే దెబ్బకి, ఇక్కడున్న ఒత్తిడి దెబ్బకి మేము ఈ నియోజకవర్గంలో ఉద్యోగం చేయలేమురా బాబు, మమ్మల్ని వేరే నియోజకవర్గం ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పి ఎంతమంది పోలీస్ అధికారులు వాళ్ళంతటి వాళ్ళ అధికారులతో మాట్లాడుకొని మార్పించుకున్నారు లేదా, ట్రాన్స్ఫర్ చేసుకున్నారు లేదా? సో నేను అడుగుతున్నా, ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక గతంలో జగన్ గారు ఇచ్చిన ఉద్యోగాల్ని ఈరోజు వీళ్ళు కాపీ కొట్టి గొప్పలు చెప్పుకుంటూ కేవలం ఒక నియామక పత్రం ఇచ్చేసి ఈ ఉద్యోగాలు మేము ఇచ్చేసాం, మా వల్ల నిరుద్యోగులకి ఈరోజు మంచి జరిగిందని చెప్పి కూటమి పార్టీ చెప్పుకుంటూ వస్తుంది. నేను అడుగుతున్న కూటమి పార్టీకి, మీకు నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల మీద చిత్తశుద్ధిగానే ఉంటే మీరేం చెప్పండి, ఈ ఉద్యోగాలు జగన్ గారు ఇచ్చాడా, లేదంటే చంద్రబాబు గారు ఇచ్చాడా, లేదంటే ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ కానిస్టేబుల్ అభ్యర్థులకు ఉద్యోగాలు రావడం జరిగిందా? ఈ రెండు పాయింట్లు చెప్పండి. కానీ ఈరోజు మటుకు మనందరూ చూసాం, కూటమి పార్టీ ఎక్కడ కూడా మన రాష్ట్రంలో జగన్ గారి పేరు కనిపించకుండా, జగన్ గారి గొంతు వినిపించకుండా ప్రతిరోజు రాత్రింబవళ్ళు కష్టపడి కూటమి పార్టీ ఎంతో కష్టపడుతుంది. జగన్ గారు చేసిన మంచిని ప్రతి పేదవాడు కళ్ళ ముందు కనిపించకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది. మీరందరూ బాగా ఆలోచించండి. నేను మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా, సచివాలయాలు కట్టింది ఎవరు? జగన్ గారు. ఈరోజు ప్రతి ఒక్క గ్రామానికి ఇంటింటికి రేషన్ వచ్చే విధంగా ప్రతి పేదవాడికి బియ్యం ఇచ్చింది ఎవరు? గతంలో సీఎం ఉన్నప్పుడు జగన్ గారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ రేషన్ బియ్యం వాహనాలు ఎత్తేయడం జరిగింది, సచివాలయాల పేర్లు మార్చేయడం జరిగింది. గతంలో జగన్ గారు ఇచ్చిన కానిస్టేబుల్ ఉద్యోగాల్ని ఈరోజు కూటమి ప్రభుత్వం మేము ఇచ్చాం, ఇదిగో మా చేతి మీద నియామక పత్రాలు అని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ వస్తుంది. మీరు అందరూ ఆలోచించుకోండి, గత ప్రభుత్వంలో మీకు ఫ్రీ బస్ రాలేదు, కానీ ఈ ప్రభుత్వంలో ఫ్రీ బస్ వచ్చింది. కానీ మీకు ఏమైనా లాభం జరుగుతుందా? దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఏది లేదు. గత ప్రభుత్వంలో 40 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి 18,000 రూపాయలు డబ్బులు వేయడం జరిగింది అకౌంట్లో. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి 1.5 ఇయర్ అయింది. ఏ ఒక్క మహిళకైనా సరే 18,000 అకౌంట్లో వేసిందా? పోనీ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులకి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నాడు, ప్రతి ఒక్క నిరుద్యోగికి నెలకు 3,000 ఇస్తున్నాడు. సో నేను అడుగుతున్నా, ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చారు? ఎన్ని లక్షల మందికి, ఎన్ని వేల మందికి నిరుద్యోగ భృతి నెలకు 3,000 లెక్కన మీరు ఇచ్చారు? సమాధానం చెప్పండి. ఎవరికన్నా మీరు మంచి పరిపాలన అందించాం, మంచి పథకాలు ఇచ్చామని చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? ఏ ఒక్కటే లేదు. గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రజల జీవితాల మొక్క చిరునవ్వు చూస్తే, ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినాక ప్రతి పేదవాడి మొహంలో ఆ చిరునవ్వు లేకుండా చేశారు. ప్రతి పేదవాడి ఇంటి మీదకి వెళ్తే వాడు కన్నీళ్ళు పట్టుకుంటున్నాడు, మాకు ఆ పథకం రాలేదు సార్, మాకు అవి కోతలు పెట్టారు సార్, ఈ కార్డులు ఎత్తేసారు సార్, మా ఆధార్ కార్డు బ్లాక్లు ఉన్నాయి సార్, రేషన్ కార్డులు ఇవ్వలేదు సార్. అనేక రకాలుగా పేద ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకుని బోరు నీడుస్తున్నారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్పుకునేది ఒకటే, వాళ్ళు మంచి చేస్తారు, వీళ్ళు దాన్ని గొప్పగా చెప్పుకుంటూ వస్తారు. అంటే సొమ్ము ఒకటిది, సోకు ఇంకొకటిది, కష్టం ఒకటిది, ఫలితం ఇంకొకటిది. మన రాష్ట్రం ఇదే జరుగుతుంది. నేను అడుగుతున్న కూటమి ప్రభుత్వానికి, మీకు నిజంగా పోలీస్ అధికారుల మీద గౌరవంగా ఉంటే, గతంలో మీరు 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలీస్ అధికారులు ఎంత ఇబ్బంది పెట్టారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు మీరు అధికారులకు వచ్చిన వెంటనే పోలీస్ అధికారులు చాలామంది పరారు అయిపోయారు. వద్దురాబాబు ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా భయపడిపోతున్నారు. అలా ఉంది పరిస్థితి. ఒక ఎస్ఐ డిఎస్ఐ సారీ ఒక ఎస్ఐ డిఎస్పి సిఐ కానిస్టేబుల్ హోంగార్డులు కూడా భయపడే స్థాయికి వెళ్ళిపోయారు. ఒక సందర్భంలో చూసి ఒక మినిస్టర్ ఒక తమ్ముడు పోలీస్ అధికారి చంప మీద కొట్టాడు. అంటే లోపల పంపించలేదని చెప్పి ఆ రోజు ఆ పోలీస్ అధికారి చంప మీద పటాన్ని కొట్టడం జరిగింది. అంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఏది చేసినా పోలీస్ అధికారి ముందు ఎలా ప్రవర్తించినా అది చెల్లుబాటు అయిద్దా? ఆయన అంటాడు, అచ్చెన్నాయుడు గారు, మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు అంటే అంటాడు, అరే ఎవడైనా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళాక ముందు మెల్లో మన పసుపు గండ వేసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళండిరా. ఒక ఎస్ఐ అయినా డిఎస్పీ అయినా ఎస్ఐ సిఐ అయినా ఎవడైనా సరే మనకు ఏ పని చేసి పెట్టాలి అని చెప్పి ఆ రోజు అచ్చెన్నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళినా సరే, ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా సరే మెల్లో టీడీపీ కండ వేసుకోమంటారు అని చెప్పాడు. అంటే ఇవే మీరు ప్రజలకు చెప్పేది. అంటే పోలీస్ అధికారులు మీరు గతంలో 5 సంవత్సరాలు ఆ అధికారం లేకపోయినా కూడా ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళ మీద ట్రోలింగ్ చేసుకుంటూ రిపీటెడ్గా సోషల్ మీడియా ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెట్టుకుంటూ వచ్చారు. కానీ పోలీస్ అధికారులు ఎక్కడ కూడా బయటపడలా, వాళ్ళ బాధలను లోపలే చెప్పుకున్నారు. కానీ మీరు అధికారులకు వచ్చినాక ఎన్నో విధాలుగా చివరిగా జీతాలు ఇచ్చే విషయంలో కూడా వాళ్ళని ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. నేను ఏదైనా ఒకటే అండి, కూటమి పార్టీ అయినా ఒకటే, ఈ పక్కన ఉన్న వైసీపీ పార్టీ అయినా ఒకటే, ఇతర పార్టీలు ఎవరైనా సరే ఒకటే. మంచి చేస్తే మటుకు మంచి గురించి అవుతాం, చెడు చేస్తే మటుకు చెడు గురించి అవుతాం. సో మేము ఫస్ట్ నుంచి కూడా కోరుకునేది ఒకటే, చెప్పేది కూడా ఒకటే. మాకు రాష్ట్రంలో ఏ పార్టీ ఉన్నా ఒకటే, ఏ పార్టీ లేకపోయినా ఒకటే. కానీ మీరేదైతే బహిరంగ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. బహిరంగ ప్రజలకు మీరేదైతే చేస్తాం, చేసి చూపిస్తామని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ వచ్చారో వాటిని చేసి చూపించమని చెప్పి మా ఛానల్ ద్వారా ప్రతి ఒక్క పార్టీకి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా.